ఈరోజు చేసే రెసిపీ గోరుచిక్కుడుకాయ తాలింపు చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని చిక్కుడుకాయలను కాయలు కాయలుగా ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకొని సాల్ట్ వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే లైట్గా వాటర్ కావాలి. విడిగా వండే పని అయితే సగం వాటర్ పోసి కల్లుప్పు వేసి ఉడికించుకోవాలి. ఉడికినాక ఇలా ఉంటాయండి. ఇవి రెండు వైపులా తోలు తీస్తే ఇలా వస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి తోలు. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి ఆయిల్ వేయాలి. పోపు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి దంచి వేయాలండి. కూరకి టేస్ట్ వస్తుంది ఇలా వెల్లుల్లి దంచడం వల్ల. పసుపు, సాల్ట్ అండి, జీరా పొడి వేసి ఇలా ఉడకబెట్టిన ముక్కలను కలిపి సంబార్ కారం కానీ మామూలు కారం కానీ ఏదున్నా కూడా కూర కారంగా వేసుకొని కలబెట్టాలండి. ఒక్క ఐదు నిమిషాలు మగ్గించాలి. ఇలా మగ్గినాక స్టవ్ ఆపేసేసి శనగపప్పు పొడుమును మధ్యలో ఒక్క సెకండ్ అలా పెట్టేసి అలా కలబెట్టాలండి. ఇది పల్లెటూరు సైడు ఎక్కువగా ఉడకబెట్టిన చిక్కుడుకాయలుగా ఇలా తింటారండి. మన సైడ్గా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ప్రాసెస్గా చేసుకుంటారు. ఇది చాలా బాగుంటుందండి.